హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే డిస్టిక్ కోర్టులకు సంబంధించినటువంటి ఆ యొక్క ఉద్యోగాల్లో భాగంగా రిజల్ట్ అనేటటువంటివి అతి త్వరలో మనకి ఏ క్షణంలోనైనా కూడా రిలీజ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి కదా. అయితే ఈ నేపథ్యంలోనే కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది దానికి సంబంధించి ఒక వీడియో చేస్తున్నాము, ఓకేనా? ఒకసారి చెక్ చేయండి ఎవరైతే చూడలేదో వాళ్ళంతా. నెక్స్ట్ వచ్చేసి ప్రాసెస్ సర్వర్ సంబంధించినటువంటి ఆ యొక్క జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉండబోతుంది దానికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే, అతని యొక్క డ్యూటీస్ ఏంటి, అతని యొక్క విధులు ఏంటి, అతను ఏం వర్క్ చేయాలి అక్కడ. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఈ జాబ్ అయితే చాలామంది రాస్తున్నారు, ఓకేనా? Next further high court of Andhra Pradesh Amaravati నుంచి కూడా వచ్చేటటువంటి రెండు వందల నలభై ఆరు ఫైనాన్షియల్ క్లియరెన్స్ లభించినటువంటి ఆ జాబ్స్లో కూడా మేబీ జాబ్ అయితే ఉంది, ఓకేనా గాయస్. ఆఫీస్ సబార్డినేట్ అయినా ఉంది, ఇంకా జూనియర్ అసిస్టెంట్, కాపీయిస్ట్, టైపిస్ట్, ఓకేనా? ఇటువంటి జాబ్స్ అన్నీ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో ప్రధానంగా వచ్చేసి ప్రాసెస్ సర్వర్ సంబంధించినటువంటి డ్యూటీస్ ఏంటి, జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉండబోతుంది, ఓకేనా? టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం, ఓకే. రైట్, వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి, ఓకే. రైట్, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం, వచ్చేయండి గాయస్, ఓకే. రైట్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రాసెస్ సర్వర్ సంబంధించినటువంటి ప్రధానమైన డ్యూటీస్లో భాగంగా ఫస్ట్ వన్ వచ్చేసి కాలింగ్ డ్యూటీ. కాలింగ్ డ్యూటీ అంటే ఏంటంటే పిలవడం. ఎవరిని పిలవాలి అంటే ఎవరైతే ముద్దాయిలు ఉంటారో వాళ్ళని జడ్జి గారి పక్కన నిలబడి ఒక కర్ర లాంటిది పట్టుకొని నిలబడి ఉంటారు కదా, అటువంటి పర్సన్ ఈ ప్రాసెస్ సర్వర్, ఓకేనా? కాలింగ్ డ్యూటీ ఉంటుంది, మెయిన్ పిలవాల్సి అయితే ఉంటుంది, ఓకే. నెక్స్ట్ వచ్చేసి second one notice serving duty. అంటే ఏవైతే నోటీసులు ఉంటాయి కదా అవి ఒక్కరిని ఒక పర్సన్ నుంచి వేరే పర్సన్కి అక్కడ పనిచేసే స్టాఫ్కి ఇతను సర్వ్ చేయాలి. ఇక్కడి నుంచి అక్కడికి నోటీస్ అనేటటువంటిది తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది, ఓకే. ఇది ప్రధానంగా notice serving duty. Next third one వచ్చేసండి గార్డ్ డ్యూటీ. అంటే కోర్టుకి సంబంధించి ప్రధానంగా గార్డ్ లాగా ఇతను పనిచేయాల్సి అయితే ఉంటుంది, ఓకే. ఇప్పుడు ఏ విధంగా అయితే గార్డెన్ ఉంటాడు కదా, అంటే తోటమాలిలాగా, ఇక్కడ ప్రధానంగా వచ్చేసి అందరికన్నా ముందుగా ఇతను రావడం, ప్రాసెస్ సర్వర్ ఆ యొక్క తాళాలు తీయడం కానీ, క్లీనింగ్ చేస్తుందా లేదా చూసుకోవడం కానీ. నెక్స్ట్ వచ్చేసి అందరికన్నా ముందు ఇతను రావాలి, అందరికన్నా చివరిలో ఇతను వెళ్తాడు, ఓకే. ఇది ప్రధానంగా గార్డ్ డ్యూటీ అంటే, right. Next one guys, next one వచ్చేసి punching of court T stamps, both rounding or diamond punching, punching or sealing of process memorandums. అంటే పంచ్ మిషన్ ద్వారా పిన్నులు వేయడం కానీ వాటన్నిటికీ ఆ పని కూడా చేయాల్సి అయితే ఉంటుంది. ఆ యొక్క కోర్టుకి సంబంధించి ఆ స్టాంప్స్ వీటన్నిటిని అతని దగ్గర ఉంచుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి second punching of disposal of records and other miscellaneous duties in the office including carrying boxes, papers etcetera from the one section to another section. Okay right. ప్రధానంగా వచ్చేసి ఆ యొక్క పంచ్ మిషన్తో పిన్నులు వేయడం కానీ, నెక్స్ట్ వచ్చేసి ఏవైతే కేసులకు సంబంధించి క్లోజ్ అయిపోయి ఉంటాయో ఆ యొక్క ఫైల్స్ ఉంటాయి కదా, వాటిని డిస్పోజ్ చేయడం అంటే వాటిని ఖతం చేసేయడం, అక్కడ తీసేయడం కానీ, వాటిని కాల్ చేయడం కానీ, లేదా ఏదైనా కానీ గైస్ ఆ యొక్క డిస్పోజ్ చేయడం కూడా ఇతని బాధ్యతే. ఓకేనా. నెక్స్ట్ ఇతరితర డ్యూటీస్ ఏవైతే ఇస్తారో ఆఫీస్ ఇంక్లూడింగ్లో భాగంగానే ప్రధానంగా బాక్సెస్ అక్కడ ఉండేటటువంటి ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో ప్రధానంగా జాబ్ చేసేటటువంటి ఇతర వ్యక్తులు వారి యొక్క బాక్సెస్ అదేవిధంగా పేపర్స్ మెయింటైన్ చేయడం కానీ, ఓకేనా, ఒక సెక్షన్ నుంచి ఇంకో సెక్షన్కి తీసుకుని వెళ్ళడం ఇవ్వడం కానీ ఇటువంటివన్నీ చేస్తూ ఉండాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సర్వింగ్ ప్రాసెస్ ఇంట్రెస్టెడ్ అంటే వాళ్ళు ఏ పని ఇచ్చినా కూడా దానికి ఖచ్చితంగా చేసే విధంగా ఇతనైతే ఉండాలి. ఓకే, నెక్స్ట్ గార్డ్ డ్యూటీ ఇప్పుడే చెప్పినాము. ఓకేనా, క్యారింగ్ బాక్సెస్, ఒక ఆఫీస్ బాక్స్ ఆఫీస్ బాక్సులు ఏవైతే ఉంటాయో వాటిని క్యారీ చేయాలి. అదేవిధంగా రికార్డ్స్ ఎక్సెట్రా, అదేవిధంగా జడ్జి రెసిడెన్సీ దగ్గర కూడా జడ్జి గారి యొక్క బంగ్లా దగ్గర కూడా ఇతనైతే పనిచేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి night guard duty at the residence of judicial officers. ఎవరైతే జ్యుడిషియల్ ఆఫీసర్స్ ఉంటారో హైయర్ అథారిటీస్, జడ్జి గారు లైక్ అదేవిధంగా ఇతర ఇతర వ్యక్తులు వాళ్ళ యొక్క ఇంటి దగ్గర గార్డ్ డ్యూటీ లాగా కూడా ఉండేటటువంటి ప్రధానమైనటువంటి పని అయితే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి bench duty of the court. ఓకేనా, doing duties for the lawyers, the lawyers దగ్గర కూడా డ్యూటీ అయితే ఉంటుంది. రైట్, నెక్స్ట్ వచ్చేసి ఏదైతే మనకి పోస్టల్ నుంచి మనకి ఏమైనా పార్సల్ వచ్చినా కూడా కోర్టుకి, అదేవిధంగా ట్రెజరీకి సంబంధించి, అదే బ్యాంక్ డ్యూటీస్, బ్యాంక్ వెళ్ళడం కానీ, చెక్స్కి సంబంధించినటువంటి చెక్ వాటన్నిటికి సంబంధించి క్లీనింగ్, అదేవిధంగా బుకింగ్ రైల్వే పార్సల్స్, ఏదైనా పార్సల్స్ వస్తే ఆ పార్సల్స్ ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి పంపడం కానీ తెచ్చుకోవడం కానీ ఇవన్నీ తను చేయాలి. అదేవిధంగా డెలివరీ ఆఫ్ లోకల్ తపాలాస్, అదేవిధంగా మన పోస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి వెళ్ళి ఏమైనా డెలివరీ వస్తే అవి కోర్టుకి సంబంధించి అవి తెచ్చి ఇవ్వడం కానీ, ఇక్కడి నుంచి అక్కడికి తీసుకుని వెళ్ళి ఇవ్వడం కానీ క్యారీ చేయాలి ఇవన్నీ. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి other duties entrusted by the Nazir like taking custody of judgement debtors or other persons. ఓకేనా, అంటే ప్రధానంగా వచ్చేసి నజీర్ అంటే ఎవరంటే ఇక్కడ ఎవరైతే any officer of the court authorized by the judge to perform the duty in question. ఓకేనా, ఇతను చెప్పినటువంటి పనులు కూడా చేయాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే అక్కడ ముద్దాయిలు నేరస్తులని చెప్పి తెలిసిపోయిన తర్వాత వాళ్లకు సెంట్రల్ సివిల్ ఆఫ్ ప్రిజన్ దగ్గర దగ్గర వదలాల్సినటువంటి ఆ యొక్క డ్యూటీ కూడా ఇతనిదే ఉంటుంది. ఓకే, రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈ విధంగా ప్రాసెస్ సర్వర్ యొక్క డ్యూటీస్ అనేటటువంటి ప్రధానంగా కాలింగ్ డ్యూటీ అయితే ఉంటుంది, ఆ తర్వాత గార్డ్ డ్యూటీ అయితే ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడి నుంచి అక్కడికి ఆ యొక్క మెసేజెస్ అనేటటువంటి ఆ యొక్క అంటే పేపర్స్ పరంగా అవన్నీ అక్కడి నుంచి ఇక్కడికి సర్వ్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సమన్స్ కూడా అయితేనే పంపించాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? ప్రాసెస్ సర్వర్ యొక్క డ్యూటీస్. ఓకే, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ప్రాసెస్ సర్వర్ సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి విధులు ఈ విధంగా అయితే ఉంటాయి. ఓకేనా? ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈ విధంగా హైకోర్టులకు సంబంధించి అదే జిల్లా కోర్టులకు సంబంధించి కూడా ఈ జాబ్స్ అనేటటువంటి రిలీజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆల్రెడీ మనకి జిల్లా కోర్టులకు సంబంధించి జాబ్స్ అయితే రిలీజ్ చేసి రాస్తున్నారు. కానీ నెక్స్ట్ ఫర్దర్ ఈ యొక్క రిజల్ట్ ఏదైతే ఉందో డిస్టిక్ కోర్టులకు సంబంధించి అవి రిలీజ్ అవ్వగానే నెక్స్ట్ వన్నే మనకి ఈ విధంగా హైకోర్టుకి సంబంధించినటువంటి ఆ యొక్క జాబ్స్ ఏవైతే ఉన్నాయో అవి రిలీజ్ చేసేటటువంటి నోటిఫికేషన్ అయితే ఈజీగా రిలీజ్ చేసేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఫైనాన్షియల్ క్లియరెన్స్ కూడా ఎప్పుడో లభించేసింది. డిస్టిక్ కోర్టు రిజల్ట్ కోసం మాత్రమే ఇక్కడ వెయిట్ చేస్తున్నారండి. ఒక్కసారి నోటిఫికేషన్ రిలీజ్ చేసేస్తే ఇక విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో ఎగ్జామ్స్ అనేది కండక్ట్ అయితే చేస్తారు. ఓకే, ఈ విషయం కూడా ప్రతి ఒక్కరు తెలిసిందే, చెప్పుకోవాల్సిన అవసరం లేదు మనము. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, ఏ విధంగా ఏ విధంగా అయినా కూడా ఖచ్చితంగా ప్రాసెస్ సర్వర్ సంబంధించినటువంటి జిల్లా కోర్టులలో పని అనేది ఎక్కువగా ఉంటుందండి. ఈ విషయం అక్కడ పనిచేసే వాళ్ళ ద్వారా మనకు తెలిసింది. ఓకేనా? అదే జిల్లా హైకోర్టు అయితే మనకి ప్రధానంగా చూసుకున్నట్లయితే డిస్టిక్ కోర్టులో వర్క్ ప్రెషర్ ఎక్కువగానే ఉంటుంది. ఓకేనా? మిగతా కోర్టులకు సంబంధించి పో పోల్చి చూసుకున్నట్లయితే తక్కువ అయితే ఉంటుంది. ఓకేనా? మిగతా కోర్టులలో I mean ఎక్కువగా ఉంటుంది, కానీ ఇక్కడ మన జిల్లా కోర్టులోనే వర్క్ ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి. ఓకే, రైట్ గైస్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ప్రాసెస్ సర్వర్ సంబంధించినటువంటి డ్యూటీస్ అనేటటువంటివి తెలియజేయడం జరిగింది. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, మరి మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే అవి మన కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. దాని పరంగా మేము హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ రిప్లై అయితే ఇస్తాము. Okay, thank you so much అండి.